రైతు సోదరులకు నమస్కారం అండి. Welcome to ఈరైతు యూట్యూబ్ ఛానల్. ఈరోజు మరి ఈ వీడియో చూసినట్లయితే పత్తి పంటలో సైడ్ బ్రాంచ్తో పాటు అధిక పూత రావాలంటే ఎలాంటి మందులు వాడుకోవాలి అనే దాని గురించి ఈరోజు మరి ఈ వీడియోలో పూర్తి సమాచారం తెలుసుకుందాం. దాంతోపాటు మరొకటి వచ్చేసి ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో అటు ఆంధ్ర కానీ తెలంగాణ కానీ విపరీతమైన తోటలు పండివ్వడం జరిగింది పోయిన సంవత్సరం. మరి పోయిన సంవత్సరం పోలిస్తే కొంచెం మనకు మార్కెట్లో రేటు లేకపోవడం వల్ల ఈ సంవత్సరం మరి ఈ ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో పత్తి వైపే చాలా వరకు రైతులు మొగ్గు చూపుతున్నారు. పత్తి పంట విపరీతంగా పెరిగింది కాబట్టి మరి కొంతమంది యూట్యూబర్లు ఎవరైతే పోయిన సంవత్సరం ఈ బయో కంపెనీలతో టైఅప్ అయి అధికంగా రైతులతోటి ఎక్కువ బయోమందులు వాడివ్వడం వల్ల వాళ్ళకు లాభం జరిగింది, రైతులు నష్టపోవడం జరిగింది. కాబట్టి మరి ఈ సంవత్సరం అదే విధంగా రైతులు వచ్చేసి మరి తోటను తగ్గివ్వడం జరిగింది, పత్తిని పెంచారు. కాబట్టి మళ్ళీ పత్తి పంటల పైన కూడా ఈ బయోమందుల ప్రమోటింగ్ అనేది జరుగుతూ ఉంది. మీరు జాగ్రత్తగా ఉండండి. ప్రతి ఒక్కరైతే ఎవరైతే రైతులు యూట్యూబ్ను ఫాలో అవుతున్నారో గుడ్డిగా నమ్మకండి. యూట్యూబ్లో ఏ మందులు పడితే ఆ మందులు ఏదైతే రైతులు కొన్ని బయో మందులు ప్రమోటింగ్ చేస్తున్నారో వాటిని నమ్మి మీరు వాడడం వల్ల మాత్రం మీరే నష్టపోతారు. దానివల్ల మళ్ళీ మీకు ఈ తోట కదా పెట్టుబడి పెరిగినట్టు అదేవిధంగా పత్తి కూడా పెరిగే అవకాశాలు అయితే ఉంటాయి. కాబట్టి పత్తికి మీకు తెలిసిన మందులు, అదేవిధంగా పత్తిలో ఉన్నటువంటి సమస్యను బట్టే మందులు వాడుకునే ప్రయత్నం చేయాలి. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడైతే మరి ఈ వీడియోలో మనం ఫస్ట్ వచ్చేసి ఈ పత్తి పంటలో సైడ్ బ్రాంచ్ రావాలంటే ఎలాంటి మందులు వాడుకోవాలి అనే దాని గురించి మీకు చెప్తాను. మీకు ఆ ప్రొడక్ట్ కూడా మీకు వీడియోలో చూపిస్తాను, చూడండి. మనం ఎక్కువ రైతులకు వచ్చేసి ఎంపీకే అంటే చాలా మంది అయితే తెలుసు, కానీ ఎంపీకేఎస్ అంటే ఎవరికి కూడా తెలియదండి. ఎంపీకే అంటే మనకు నత్రజని, భాస్వరం, పొటాష్ అండి. దాంతోపాటు మరి ఎస్ అనేది కూడా ఎవరికి తెలియదు కాబట్టి మనకు ఎంపీకేఎస్ అంటే ఎన్ అంటే మనకు నత్రజని 9% ఉంటుంది, భాస్వరం 27% ఉంటుంది, పొటాష్ 18% ఉంటుంది. మరి ఎస్ అంటే మనకు సల్ఫర్ అండి. సల్ఫర్ అనేది మనకు 7.5% ఉంటుంది. దీంతోపాటు మరొక రెండు కూడా ఉంటాయి. ఒకటి వచ్చేసి మనకు బోరాన్ ఉంటుంది, బోరాన్తో పాటు మనకు మాలిబిందం ఉంటుందండి. ఇవి నాలుగు అనేది ఇందులో ఉండడం వల్ల ఏమవుతుందంటే మొక్కకు మనకు అధిక సంఖ్యలో పూత వస్తుంది, దాంతోపాటు అధిక సంఖ్యలో సైడ్ బ్రాంచ్ వస్తాయి. కాబట్టి తక్కువ రేట్ అనేది మీకు మాక్సిమం 250 రూపాయలకు అందుబాటులో ఉంటుంది. మీరు ఏ మందులైనా కలిపి కొట్టుకోవచ్చు. ఇది మీకు అందుబాటులో తీసుకోండి. దాని కంపెనీ పేరు వచ్చేసి మనకు మహాధన్ అండి. ఇది మనకు ఎంపీకేఎస్ అంటాం. కాబట్టి మీ ఏరియాకి అందుబాటులో ఉంటే తీసుకోండి. మీకు మెయిన్గానైతే దీనిలో భాస్వరం, సల్ఫర్తో పాటు మనకు అన్ని రకాల పోషకాలు ఉంటాయి కాబట్టి త్వరగా నీకు ఏదైతే మనకు పత్తి మొక్కలు ఉన్నాయో దాని చుట్టూ అధిక సంఖ్యలో కొమ్మలు రావడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది కాబట్టి తీసుకోండి. ఎంపీకే కాదు అండి మీకు చెప్పేది, మీకు ఎంపీకేఎస్ అండి. ఎంపీకే మాత్రం మీకు ఓన్లీ చెట్టు పెరగడానికి పనిచేస్తుంది. ఈ ఎస్ అనేది ఏంటంటే మనకు సల్ఫర్తో పాటు మనకు బోరాన్తో పాటు మాలిబిందం ఉంటాయి కాబట్టి వివిధ రకాల ప్రథమ పోషకాలు కూడా ఉంటాయి కాబట్టి త్వరగా నీకు సైడ్ బ్రాంచ్ రావడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. దాంతోపాటు అధికంగా మీకు ఫ్లవరింగ్ వచ్చే విషయంలో చాలా వరకు ఉపయోగపడుతుంది. మరి దీంతోపాటు దీని కాంబినేషన్ మనకు సింగెంటా కంపెనీలో మనకు ఇసాబేన్ అనేది చాలా వరకు అయితే తెలుసు. దాంతోపాటు మరొకటి మనకు అమ్నియాసిడ్లో మనకు 5% ఉంటుంది. దాని పేరు మనకు క్వాంటిస్ అండి. ఇది కూడా మీకు పత్తి పంటలు వాడుకున్నట్లయితే అధిక సంఖ్యలో మీకు ఫ్లవరింగ్ అనేది వస్తుంది. దాంతోపాటు అధిక సంఖ్యలో మీకు ఈ సైడ్ బ్రాంచ్ రావడం వల్ల రైతుకు పెట్టుబడి అనేది తక్కువనే ఉంటుంది. మ్యాక్సిమం మీకు రెండు కలిపినా కూడా 700-800 పడుతుంది ఎకరానికి. కాబట్టి తక్కువ రేట్లో మంచి మందులు, కంపెనీ మందులు కాబట్టి ఏదో తెలియని మందు వాడేవారు తెలిసిన మందులు కొట్టుకుంటే రైతుకు మేలు జరిగే అవకాశం అయితే ఉంటాయి. కాబట్టి ఈ మందులు వాడుకునే ప్రయత్నం చేయండి. ఇకపోతే మరి దీంతో పాటు మీకు సమస్య ఉంటేనే ఆ మందు వాడుకుని అది కూడా మీకు థైమెథాక్సిమ్ అనేది 20% ఉంటుంది. మనకి ఇది అక్టార్ అంటాం. అక్టార్ అనేది మన సింగెంటా కంపెనీలో ఉంటుంది, వివిధ రకాల కంపెనీలో కూడా ఉంటుంది. కాకపోతే మీ ఏరియాకి అందుబాటులో ఉంటే తీసుకోండి. ఇది కూడా మీకు మెయిన్గా వచ్చేసి అక్టార్ నీకు పేనుబంక, పిండి నల్లి, తెల్లదో మీద ప్రభావితం చూపుతుంది. కాబట్టి మీకు ఉన్నటువంటి సమస్యను బట్టి ఒకవేళ ముడత సమస్య ఉన్నట్లయితే ఈ ఏదైతే నేను చెప్పినటువంటి ఎంపీకేఎస్ అనేది మనతో పాటు క్వాంటిస్తో పాటు అక్టార్ను కూడా కలిపి వాడుకోవచ్చు. ఈ మూడు రకాలు కలిపి వాడడం వల్ల మీకు ఒకే టైంలో ముడతను కంట్రోల్ చేసుకోవచ్చు. అదేవిధంగా చెట్టు పెరుగుతుంది, దాంతోపాటు పెరగడంతో పాటు సైడ్ కొమ్మలు కూడా వస్తాయి, అదేవిధంగా ఫ్లవరింగ్ కూడా వస్తుందండి. మెయిన్గా మనకు పత్తి పంటలో ఏ విత్తనమైనా కానీ మొక్క నాటిన 40 రోజుల నుంచి మనకు ఫ్లవరింగ్ అనేది స్టార్ట్ అవుతూ ఉంటాయి. కాబట్టి మీరు 40 రోజుల ముందే కనుక ఈ మందు వాడుకున్నట్లయితే మీకు సైడ్ బ్రాంచ్ ఎక్కువ రావడంతో పాటు ఫ్లవరింగ్ కూడా బాగా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ముందస్తుగానే వాడుకోవాలండి. ఇది మీరు రెండో డోసులో కానీ మూడో డోసులో కానీ వాడుకున్నట్లయితే మీకు చైన్ అనేది వివిధంగా పెరుగుతుంది. మీకు వీలైతే అది కూడా చూపిస్తాను మీకు. ఆ మందులు మాత్రం మీ స్క్రీన్ పైన చూపిస్తాను, అందుబాటులో తీసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అదేవిధంగా ఇతర రైతులకు ఉపయోగపడితే షేర్ చేయండి అండి. ఇకపోతే మరి రెండో ఆప్షన్ వచ్చేసి మీకు చాలా వరకు మనం గత 2-3 సంవత్సరాలు చూస్తున్నాం, తోట సంవత్సరం సంవత్సరం వచ్చేసి మనం దాని యొక్క విపరీతంగా పెంచుకోవడం జరిగింది రెండు తెలుగు రాష్ట్రాల్లో. మరి ఈ తోటలో అనేసరికి చాలా రకాల మందులు వాడతామండి. రెండులోకి ఒకసారి మందు వాడుతూ ఉంటాం. ఈ విధంగా మరి ఈ తోట మీద విపరీతంగా మందులు వాడడం వల్ల కూడా రైతుకు పెట్టుబడి పెరుగుతుంది. అదేవిధంగా కొంతవరకు రైతులకు వచ్చేసి ఈ యూట్యూబ్ అనేది చాలా వరకు వాళ్ళకి అలవాటు అయిపోయింది. యూట్యూబ్లో ఏ మందు చెప్తే ఆ మందు తెచ్చుకుంటున్న రిజల్ట్ ఉంటుందా లేదా తర్వాత ముచ్చట. అది ఎంతైనా కానీ 1000 రూపాయలు కానీ 1500 కానీ 3000 కానీ ఎంతైనా కానీ రైతులు యూట్యూబ్లో ఏ మందు చెప్తే ఆ మందు తెచ్చుకొని బయో మందులు, ముఖ్యంగా ఈ బయో మందులు ప్రమోటింగ్ చేసే కొంతమంది యూట్యూబర్స్ ఉంటారు, మీకు అది ఎవరో కూడా తెలుసు మీకు. ఆ యూట్యూబ్ చెప్పిన మందు తెచ్చుకొని చాలా వరకు పోయిన సంవత్సరం నేను చూశాను. దాని మీద కూడా నేను 2-3 వీడియోలు చేశానండి. ఎవరైనా చూడకపోతే అది కూడా చూడండి వీడియోలు. నా వీడియోలు చాలా వరకు రైతులు చెప్పాను. మరి అది వచ్చేసి మరి అలా ఆ విధంగా పోయిన సంవత్సరం మందులు వాడడం వల్ల రైతుకు విపరీతమైన పెట్టుబడి పెరిగింది. అదేవిధంగా మార్కెట్లో పోతే రేట్ లేదు కాబట్టి రైతు నష్టపోవడం జరిగింది. కాబట్టి మరి ఈ సంవత్సరం తోట తగ్గించారు చాలా వరకు రైతులు. కాబట్టి తోట తగ్గింది, తోట ప్లేస్లో మనకు వచ్చేసి పత్తి పెరిగిందండి. మరి వీళ్ళకు యూట్యూబ్ వాళ్ళ వ్యాపారం కాబట్టి యూట్యూబ్లో మరి వీడియోలు చేయాలి. ఏ వీడియోలు చేయాలి? భయం ప్రమోటింగ్ చేస్తే వాళ్ళకు రూపాయి వస్తుంది. కాబట్టి ఈ సంవత్సరం తోటలు లేవు. కాబట్టి ఏం చేస్తారు మళ్ళీ యూట్యూబర్లు ఈ సంవత్సరం మళ్ళీ పత్తి వైపు వచ్చి పత్తిలో ఈ మందు కొట్టండి ఆ మందు కొట్టండి చెప్పి వాళ్ళు కొడతారో లేదో తెలియదు కానీ వాళ్ళు కొట్టక ముందే కొట్టినట్టు మరి చెప్తున్నారు కాబట్టి తెలియదు. కానీ భయం మందుల ప్రమోటింగ్ కూడా మళ్ళీ పత్తి వైపు చాలా వరకు యూట్యూబర్స్ కొంతమంది చెప్తున్నారు. కాబట్టి మీరు ఈ తోట కొట్టినట్టు కనుక ఈ పత్తి వాడితే మాత్రం మళ్ళీ పత్తి పంటలో మీరు నష్టపోయే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి రైతులు కొంచెం జాగ్రత్తగా తోట కొట్టినట్టు మాత్రం పత్తి కొట్టకండి. తోట పంట వేరు, పత్తి పంట వేరు. పత్తిలో మనం ఎక్కువ పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదు. కాబట్టి మీరు ఒకటేసారి మంచి మంచి మందులు కొట్టుకుంటే సరిపోతుంది. మీరు మోనో కానీ, కామ్డర్ కానీ, అక్టారా కానీ, లేకపోతే ప్రెగాసిస్ కానీ, బయోజమ్ కానీ, చాలా రకాల న్యూట్రిస్ 999 కానీ, మెరినో కానీ చాలా రకాల మందులు ఉంటాయి. అవన్నీ కూడా మంచి మంచి బ్రాండ్ కంపెనీ. మీకు కంపెనీ మందులు వాడుకోవడం వల్ల మీకు ఉన్నటువంటి సిచ్యువేషన్లో సందర్భాన్ని బట్టి ఉన్నటువంటి సమస్యను బట్టి వాడుకున్నట్లయితే మాత్రం కంపల్సరీ ఎలాంటి సమస్యలు రాకుండా అధిక దిగుబడి సాధించే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఇప్పుడు నేను చెప్పిన వీడియోలో చెప్పిన మందులు మాత్రం మీకు బయో మందులు కాదు, అవి మీకు కంపెనీ మందులే. మీకు మహాధన్ కంపెనీలు అందుబాటులో ఉంటుంది ఎంపీకేఎస్ అనేది. దాంతోపాటు క్వాంటిటీ సింగండ కంపెనీలు ఉంటాయి. కాబట్టి ఎవరికైతే రైతులు ఈ రెండో డోస్లో మూడో డోస్లో వాడుకుని కూడా మాత్రం వాడుకోండి. ఇది వాడితే మాత్రం కంపల్సరీ మీకు చేను పెరుగుతూ అదేవిధంగా సైడ్ కొమ్మలు బాగా పెరుగుతాయి. దాంతోపాటు ఫ్లవరింగ్ కూడా రావచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే ఇందాక నేను చెప్పినట్టు మొక్క నాటిన 40 మొక్క పెరిగేటటువంటి ఏదైతే మనం భూమిలో ఉన్నటువంటి మొక్క ఎదుగుదల పెరిగే విషయంలో 40 రోజులు దాటిందంటే ఆటోమేటిక్గా మీకు ఫ్లవరింగ్ స్టేజ్ స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఫ్లవరింగ్ వచ్చే కంటే ముందే మీరు అధిక సంఖ్యలో కొమ్మలు రావాలంటే చెప్పిన మందులు పక్కా వాడని మీరు అధిక సంఖ్యలో మీకు కొమ్మలు వచ్చే అవకాశం ఉంటుంది. తద్వారా నీకు దిగుబడి పెరిగే అవకాశం అయితే ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. ఇతరైతే కూడా నా వీడియో ఉపయోగపడుతుంటే షేర్ చేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకోండి. మరింత ఇతర సమాచారం కోసం కామెంట్ రూపంలో నాకు తెలియండి, రిప్లై ఇస్తాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తున్నాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు. జై జవాన్, జై కిసాన్. Thank you.